హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు vlog వచ్చేసి ugadi పండుగ vlog అనమాట. అందరికీ బిలేటెడ్గా శ్రీ క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో అయితే నేను అర్లీ మార్నింగ్ 5 o'clock అంతా లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకుని అండ్ అలాగే స్నానం చేసి ఇలా దేవుడి దగ్గర పూజ చేసేసుకున్నానండి. ugadi పచ్చడి కానీ అలా ఏం చేయలేదండి. ధూపం వేసేసి ఇల్లంతా మంచిగా ఇల్లంతా ధూపం వేసినట్లయితే మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయనేది నేను కూడా నమ్ముతానండి. అండ్ ఇప్పుడైతే డ్రెస్లో ఉన్నాను, ఈవినింగ్ శారీ కట్టుకుంటానమాట. సో పూజ అయితే మొత్తానికి 7కి అంతా అయిపోయింది. ఇంకా నేను మనీ కలిసి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నాను అనమాట. లాస్ట్ టైం మా ఇంట్లోనే festival చేసాం, కానీ ఈ ఇయర్ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తున్నాం అనమాట. మార్నింగ్ 7 తర్వాత కూడా ఇంకా అరటాకులు కానీ మామిడాకులు కానీ మామిడికాయలు కానీ ఇంకా కొంటూనే ఉన్నారండి దేవుడికి సంబంధించినవి. ఏంటబ్బా ముందు రోజు నైటే తెచ్చి పెట్టుకుంటాం కదా, ఇదేంటి మనీ ఇలా ఉన్నారు అని చెప్తూ వచ్చాను నేను మా ఆయనతో. అండ్ అలాగే ఇక్కడ మా ఆయన ఆలూకి పీల్ తీస్తున్నారు, ఆలూలు కట్ చేసి ఇచ్చారు. అండ్ అలాగే మామిడికాయ కూడా కట్ చేసి ఇచ్చారు అనమాట, మామిడికాయ పచ్చడికి అలాగే ugadi పచ్చడి కోసం కూడా. అండ్ నేను అత్తమ్మ అయితే వంట దగ్గర ఉన్నాం. అత్తమ్మ కూడా 5 o'clockకే లేచారంట. నేను వచ్చేసరికి అత్తమ్మ కసు కొట్టేసి బండలు తుడిచేసుకున్నారనమాట. నైటే అత్తమ్మ దేవుడికి సంబంధించిన సామాగ్రి అంతా క్లీన్ చేసుకుంటారండి. అండ్ నాకు మా అత్తమ్మకి కాఫీ వేస్తున్నాను. మా అత్తమ్మకి కాస్త షుగర్ ఉంది కాబట్టి బెల్లంతో వేస్తున్నాను అనమాట. ఎవరికైనా షుగర్ ఉన్నట్లయితే నిజంగా బెల్లంతో, చక్కెర అస్సలు వేసుకోవడం కాదు, అసలు చక్కెర వదిలేసి బెల్లంతో తాగండి, చాలా మంచిదంట మా అత్తమ్మ చెప్పమన్నారు. అండ్ అలాగే ఇక్కడ ఆలు ఫ్రై చేస్తున్నాను. మేమైతే కాఫీ వేసుకుని తాగేసాంలేండి. అలా స్టమక్లో పొద్దున పొద్దున్నే కాఫీ పడితేనే అండి ఏదైనా పని స్టార్ట్ అయ్యేది, లేదంటే బండి అక్కడక్కడే అక్కడక్కడే ఆగిపోతుంది అనమాట. ఓవైపు పప్పుకు జరుగుతుంది అండ్ అలాగే ఆలు కూడా ఫ్రై చేసేసాను. ఇక్కడైతే వీడియో ఫాస్ట్ ఫార్వర్డర్లో పెట్టానులేండి. మా అత్తమ్మ నేను ఇద్దరం కలిసి పని చేసుకుంటున్నాం. అత్తమ్మ కింద కూర్చుని పప్పు ఎనుపుతున్నారులేండి. ఇప్పుడు రసానికి అలాగే పప్పుకి తిరువాత రెండింటికి కలిపి వేసేసుకోమా, ఇంకా వాటిలో వేసేద్దు అని చెప్పేసి మా అత్తమ్మ నాతో చెప్తున్నారు. సరే అత్తమ్మ అట్లే వేస్తున్నాలేండి అని చెప్పాను. ఇద్దరం కలిసి ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకుంటుంటే చాలా అర్లీగా అయిపోయింది. I think మాకు 9:30కి అంతా festival మొత్తం అయిపోయిందండి. అండ్ ఇక్కడైతే ఈ వంట కార్యక్రమం కాకుండా నేను ఇంకా లెమన్ రైస్ కలుపుతున్నాను. ఈ లోపు అయితే మా మామయ్య మామిడి తోరణాలు కడుతూ ఉన్నారనమాట. అండ్ లెమన్ రైస్ గడ్డతో కలిపే కంటే చేతితో కలిపితేనే ఆ సాటిస్ఫాక్షన్ వస్తుందండి, నాకైతే అలాగే అనిపిస్తుంది. అండ్ మళ్ళీ వంట దగ్గరకు వచ్చేసాను. ఇక్కడ రసం చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా మా అత్తమ్మ అన్ని రసం కేసేసి అక్కడ అన్నీ చూసుకుంటూ ఉండుమా, ఏం పొంగిపోకుండా అలా అని చెప్పేశారు. అండ్ అత్తమ్మ అయితే రోటి పచ్చడి చేస్తున్నారనమాట. మామయ్యకి మిక్సీలో కంటే ఏవైనా రోట్లో పచ్చడి చేస్తేనే ఇష్టం అనేసి రోట్లో చేస్తూ ఉన్నారు. మీ ఇంట్లో కూడా రోట్లో చేస్తేనే నచ్చుతుంది అంటే రోటి పచ్చడి చాలామందికి నచ్చుతుంది అనుకోండి, బట్ ఈ కాలంలో రోళ్ళు వాడేవాళ్ళు చాలా తక్కువ కాబట్టి ఈ కమెంట్ మీరు చేయండి అని చెప్పేసి నేను అడుగుతున్నాను అనమాట.
అండ్ ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే రోజుకి నాకెందుకో కాస్త హెల్త్ అన్ఈజీగా ఉందండి, అందుకే వాయిస్ అయితే కొంచెం అప్ అండ్ డౌన్లో వినపడుతూ ఉంటుంది మీకు. అండ్ మా అత్తమ్మ రోట్లో మామిడికాయ పచ్చడి దంచుతూ ఉన్నారు, అదే చెప్తున్నాను. అండ్ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కొంచెం డిఫరెంట్గా ఈ ugadi పచ్చడి చేసుకున్నారండి. కొంచెం పప్పులు, జీడిపప్పు, నీళ్ళు, అలాగే మ్యాంగోస్ కట్ చేసి నెక్స్ట్ వచ్చేసి బెల్లము, వేపపూత వేశారంట. సో ఏంటో మరి మా అత్తమ్మ వాళ్ళు మనం ఇలాగే చేస్తాం, మాకు ఇలాగే అలవాటు అని చెప్పారనమాట. మనమైతే కొంచెం డిఫరెంట్గా చేసుకుంటాం. అండ్ ఇక్కడ వంటలు వచ్చేసి మామిడికాయ పచ్చడి, అలాగే బ్యాళ్ళ పాయసం అండి. టేస్ట్ అయితే అద్దరగొట్టేశారు మా అత్తమ్మ. అండ్ ఆలూ ఫ్రై, పప్పు, అండ్ నెక్స్ట్ వచ్చేసి లెమన్ రైస్ కూడా చేశానండి. ఇక్కడైతే ఇక్కడ కనపడుతున్నది బజ్జీల కోసం వేశాను. ఇది వచ్చేసి రసం అనమాట. ఈ రసంలో మీకు వైట్గా కనపడేది మామిడి టెంక ఉంటుంది చూడండి. అంటే మామిడికాయ పచ్చడి చేసిన తర్వాత ఆ టెంక ఉంటుంది కదా, టెంక రసంలో వేస్తే మంచిది, టేస్ట్ బాగుంటుందని మా మామయ్య అన్నారంట, అందుకే వేసాము. అండ్ ఇక్కడైతే ఆనియన్ బజ్జీ వేస్తున్నానండి. నాకు ఈ మధ్య కాలంలో కొంచెం ఆనియన్ బజ్జీ వేయటం నేర్చుకున్నాను. మిరపకాయ బజ్జీ వచ్చు కానీ పర్ఫెక్ట్గా అస్సలు రాదండి. నాకు పర్ఫెక్ట్గా మిరపకాయ బజ్జీలు నేర్చుకోవాలని ఉంది. అండ్ పాప మా ఆయనకు కూడా అలా ఇష్టం అనమాట. అండ్ ఫైనల్లీ ఇవండి బజ్జీలు అయితే చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా బాగున్నాయి లేండి. ఇందులో వచ్చేసి కొన్ని పచ్చిమిర్చి, ఆనియను, అలాగే శనగపిండి, కొంచెం బియ్యపిండి, సోలా పొడి, ఉప్పేసి కలిపి వేసామన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఫైనల్లీ వంటలు అయితే అయిపోయాయండి. అండ్ మా అత్తమ్మ ఇక్కడైతే దేవుడి సాంగ్స్ ఆన్ చేసుకుని దేవుడి దగ్గర కొంచెం అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. పూలు పెట్టేసి ఒత్తులు వేసుకుని అన్నీ రెడీ చేసుకుంటున్నారు. అండ్ ఫైనల్లీ దేవుడికి నైవేద్యం కూడా పెట్టేశాము. నేను అత్తమ్మ కలిసి తినేస్తున్నాం అనమాట. అండ్ మామయ్య మనీ అయితే తర్వాత తిన్నారనమాట. అప్పుడు వాళ్ళకి వద్దు అన్నారు. 9:40 అయింది I think మేము తినేటప్పటికి. టేస్ట్ అన్నీ చాలా బాగున్నాయని చెప్తున్నాను మా ఆయనతో. మా ఆయన నాకు తెలియకుండా వీడియో తీశారు ఫస్ట్. ఓ వీడియో తీస్తున్నావు తీసుకుపో అని చెప్పేసి నేను కూడా అలా లుక్ ఇచ్చాను మా ఆయన వైపు. అండ్ నేను మీతో ఎప్పటి నుంచో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మా ఫ్రెండ్ వచ్చేసి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టింది, లెర్నింగ్ ట్యుటోరియల్ అనేసి. ఇంగ్లీష్ రాని వాళ్ళకి కానీ, ఇంగ్లీష్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కానీ ఈ ఛానల్ చాలా యూజ్ అవుతుంది. నేను డిస్క్రిప్షన్లో ఈ ఛానల్ లింక్ ఇస్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి. డైలీ యూజ్ చేసే వర్డ్స్ కానీ ఎలా యూజ్ చేయాలి, సెంటెన్స్ ఫార్మేషన్ చాలామందికి రాదు చూడండి, వాళ్ళందరికీ పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. ఛానల్ నేమ్ వచ్చేసి లెర్నింగ్ ట్యుటోరియల్. ఎవరైనా ఈ ఛానల్ని ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోసే తను పెడుతుందన్నమాట. ఓన్లీ ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి, వాటికి సంబంధించిన ఇంగ్లీష్ రిలేటెడ్ మ్యాటర్ అంతా తన ఛానల్లో వస్తాయి. ఎలాంటి అదర్ మ్యాటర్స్ ఏం వీడియోస్ అయితే పోస్ట్ చేయదండి. అండ్ ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్ కొడుకు వచ్చాడనమాట, సరస్వతి అంటే వాళ్ళ కొడుకు ప్రశాంత్. కాసేపు ప్రశాంత్తో మంచిగా మాట్లాడుకుని నేను మా ఆయన మళ్ళీ లేచి ఇలా అందరం చిల్ అవుతూ ఉన్నామన్నమాట. నేను మా అత్తమ్మ అందరం తినేసి ఇలా కూర్చున్నామండి అని చెప్తున్నాను. ఈ లోపైతే మా అత్తమ్మ అంట్లన్నీ వాష్ చేసుకున్నారనమాట, అవన్నీ సర్దుతున్నారు. ఇంకా నేను టీకి పెట్టేసి కసు కొడదాము అనేసి ఫస్ట్ అయితే టీకి పెట్టేశాను అనమాట. టీ తాగితే చాలా రిఫ్రెషింగ్ అనిపిస్తుంది నాకైతే. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? మీకు కూడా టీ కానీ కాఫీ పిచ్చి కానీ ఉందంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఆయన అయితే నా భార్యకు మాత్రం చాలా పిచ్చిందండి అని చెప్తున్నారు. ఫైనల్లీ కసు చిమ్మేసుకుని ఇంకా మా అత్తమ్మ అయితే ఫ్రెష్ అప్ అయిపోయారనమాట. ఇది మా అత్తమ్మ శారీ, festival శారీ. అండ్ నేను మా ఆయన అయితే festival కి ఇలా అనుకోకుండా లుక్లో కొంచెం మ్యాచ్ అయ్యాం కదా. ఇది నా లుక్ అనమాట, ugadi లుక్. ఎలా ఉంది అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ చాలామంది నా వాట్సాప్ స్టేటస్ చూసి చాలా బాగుంది, ఇద్దరు పేరు చాలా బాగుంది అని చెప్తూ ఉన్నారు అనమాట. అంటే ఇద్దరు డ్రెస్సెస్ మ్యాచ్ అయ్యాయి అని చెప్పేసి. అండ్ అత్తమ్మ సరస్వతి అంటే ఇద్దరు కలిసి కాళికమ్మ అమ్మవారి టెంపుల్కి వెళ్ళారు. నేను మా ఆయన అలా సాయిబాబా టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఇది nandyal లో ఉన్నటువంటి సాయిబాబా టెంపులే. అండ్ ఈ వాటర్ ఫౌంటైన్ చాలా బాగుంటుంది కదా, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. బాబావారి టెంపుల్కి వస్తే నాకైతే మైండ్ మంచి రిలాక్సింగ్గా అనిపిస్తుంది అండి. అండ్ దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. ఎక్కువ క్రౌడ్ ఏం లేరు. అందులో festival గురువారం అయితే అసలే కాదు కదా, గురువారం అయితే ఎక్కువగా క్రౌడ్ ఉంటుంది. ఆ రోజు అయితే గురువారం కాదు కాబట్టి జనరల్ క్రౌడే ఉందన్నమాట. నార్మల్గా హ్యాపీగా దర్శనం చేసుకుని నేను మా ఆయన అలా బయట కాసేపు కూర్చున్నాము. బాబా వాళ్ళ టెంపుల్కి వచ్చేసి ఇలా బయట కూర్చుని కాసేపు అలా స్పెండ్ చేసినట్లయితే మైండ్లో ఎన్ని టెన్షన్స్ ఉండనివ్వండి, చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. ఇక్కడ ముందర ఉన్న వాళ్ళంతా అర్చన చేయించుకునే వాళ్ళంతా అర్చన చేయించుకుంటూ ఉన్నారనమాట. మాదైతే అర్చన లేదు అని చెప్పేసి ఇలా మూవ్ ఆన్ అయిపోయాము. అండ్ దుని దగ్గరికి అయితే వెళ్ళలేదులేండి, బయట నుంచి ఇలా మొక్కుకొని ఇంకా ఇటు వచ్చేసామన్నమాట. అండ్ ఇక్కడే నేను చెప్పింది, ఇలా కూర్చుంటే చాలా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇక్కడైతే ఎవరో తెలియదండి, ఆ చిన్న పాప అయితే మంచిగా స్టిల్ పెట్టేసి ఇలా చేయబెట్టేసి, అంత చిన్న పాప ఎంత మంచిగా ఫోటో స్టిల్స్ ఇచ్చిందో. నేను అప్పుడైతే వీడియో క్యాచ్ చేయలేకపోయానండి. ఇదిగో చేతులు ఇలా చూపిస్తున్నా చూడండి, ఇలా పెట్టేసి దిగిందనమాట ఫొటోస్. చాలా క్యూట్గా అనిపించింది. అండ్ బాబావారి టెంపుల్లో ఇలా గుగ్గులు ప్రసాదంగా పెట్టారనమాట. సాయిబాబా టెంపుల్లో ప్రసాదం కోసం చిన్నప్పుడు మా ఆయన క్యూ కట్టేవారంట అండి. అలా ఎంతమంది వచ్చేవాళ్ళు, అలా ఎంతమంది ఇక్కడ ఫుడ్ని ఎంజాయ్ చేసేవాళ్ళు అని చెప్పేసి అడుగుదామని చెప్పేసి అలా గుగ్గులను మీకు చూపించాను. అండ్ ఇంటికి వచ్చి తంబోలాడడం. మా ఆయన మా అత్తమ్మ Saraswati aunty same matching matching saris అనమాట. జస్ట్ కలర్స్ ఒక్కటే వేరు, అందుకోసం అనేసి అలా చూపిస్తున్నాను. ఇక్కడ కనపడుతున్న ఆవిడ మా అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్ సరస్వతి ఆంటీ. అండ్ ఇదండి మా ఈ ugadi. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.